Cinema వాళ్ళ కాపురాల్లో ఏ చిన్న పొగ వచ్చినా అది వైల్డ్ ఫైర్ అయ్యే వరకు జనాలకు కంటి మీద కునుకు ఉండదు. పచ్చగా ఉన్న కాపురంలో సోషల్ మీడియా నిప్పులు పోస్తుందంటూ సినిమా వాళ్ళే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. సమంత నాగచైతన్య విషయంలో అదే జరిగింది. ఐశ్వర్య అభిషేక్ విషయంలోనూ ఇదే జరుగుతుందని భావించారు. ఇద్దరు డైవర్స్ తీసుకుంటే ఆ ఇద్దరికి ఎవరెవరితో పెళ్లి చేయాలో సంబంధాలు కూడా చూసేశారు సోషల్ మీడియా జనాలు. ఇప్పుడు వాళ్లకు స్లిప్పర్ షాట్ ఇచ్చాడు అభిషేక్ బచ్చన్. అభిషేక్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ 2007లో వివాహం చేసుకోగా వాళ్ళు విడిపోయారంటూ కథనాలు ప్రసారం చేశారు. ఐశ్వర్య గురించి అభిషేక్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఫ్యామిలీ విషయంలో తను ఎంతగానో సపోర్ట్ చేస్తుందని క్లారిటీ ఇచ్చాడు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో దీనికి సంబంధించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. నేను బయటకు వెళ్ళి సినిమాలు చేయగలుగుతున్నానంటే అది నిజంగా నా అదృష్టం అంటూ తన భార్య గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకొచ్చాడు. మా కుమార్తె ఆరాధ్య యోగక్షేమాలు చూసుకుంటూ ఐశ్వర్య ఇంట్లోనే ఉంటుందన్నాడు. ఆ విషయంలో తనకు కృతజ్ఞతలు చెబుతున్నానని చెప్పుకొచ్చాడు. ఇప్పుడున్న రోజుల్లో ఈ విషయం పిల్లలకు కూడా అర్థమవుతుందని, వారు కూడా తల్లిదండ్రులతో ఎక్కువ సమయం గడపాలనుకుంటున్నారని పేర్కొన్నాడు. కుటుంబం విషయంలో ఐశ్వర్యరాయ్ సపోర్ట్ చేయడం వల్లే నేను సినిమాలపై పూర్తిగా దృష్టి పెట్టగలుగుతున్నానని క్లారిటీ ఇచ్చాడు. ఇక తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ, నేను పుట్టిన వెంటనే మా అమ్మ జయా బచ్చన్ సినిమాకు గుడ్ బై చెప్పేశారని గుర్తు చేసుకున్నాడు. భర్త, పిల్లలు, కుటుంబానికి ఎక్కువ సమయం ఇవ్వాలని ఆమె అనుకున్నారన్నాడు. అందుకు అనుగుణంగా ఆ నిర్ణయం తీసుకున్నారట అని చెప్పుకొచ్చాడు. నాన్న సినిమాలతో బిజీగా ఉన్న వాళ్ళిద్దరూ మాకు లోటు తెలియనివ్వలేదని పేర్కొన్నాడు. నా చిన్నతనంలోనే వరుస సినిమాలతో నాన్న ఖాళీ లేకుండా ఉండేవారన్న అభిషేక్, నేను పడుకునే సమయానికి ఆయన ఇంటికి వచ్చేవారని, నిద్ర లేచేటప్పటికే సెట్స్లోకి వెళ్ళిపోయారన్నాడు. కాకపోతే ఏ సమయంలో ఇంటికి వచ్చినా సరే నా గదిలోకి వచ్చి నన్ను చూసి వెళ్ళేవారని, ఎన్ని వర్క్స్ ఉన్నా స్కూల్లో జరిగే ప్రతి ఫంక్షన్కు నాన్న హాజరయ్యేవారని గుర్తు చేసుకున్నాడు. నా బాస్కెట్బాల్ పోటీలకు వచ్చి ప్రోత్సహించేవారని చెప్పాడు అభిషేక్. తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకు స్ఫూర్తినివ్వాలన్నాడు. ఐశ్వర్య కొన్నాళ్ళు సినిమాల్లో చేశారు. అప్పుడప్పుడు సినిమాల్లో మెరుస్తున్నా రెగ్యులర్గా మాత్రం చేయడం లేదు. అభిషేక్ మాత్రం హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు.